విద్యుత్ సంస్కరణలు, జగన్మోహన్ రెడ్డి విద్యుత్ సంస్కరణలు తేకపోగా ఆ యొక్క శాఖని సర్వనాశనం చేసి విధ్వంసం చేస్తే ఈ రోజు విద్యుత్ సంస్కరణలు తీసుకొచ్చిన ఘన చరిత్ర నారా చంద్రబాబు నాయుడు గారిది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదే విధంగా ఉచిత ఇసుక కూడా ఇవ్వకుండా ప్రజల్ని పీల్చుకు తింటూ వాళ్ళ రక్తం కళ్ళ చూసి జగన్మోహన్ రెడ్డి నాశనం చేసి వాళ్ళని విధ్వంసం చేస్తే వాళ్ళ బ్రతుకుల్ని ఈ రోజు ఉచిత ఇసుకని ప్రవేశపెట్టి దాన్ని కట్టుదిట్టం చేయడమే కాకుండా నిర్మాణ రంగాన్ని మొత్తాన్ని పటిష్టం చేసిన ఏకైక ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. బడ్జెట్ లో మాట్లాడితే 6,46,00,000 కోట్లు మాత్రమే మేము అప్పు చేస్తే దాన్ని 10 లక్షల కోట్లు అని చెప్పి మీరు ప్రచారం చేశారు అని చెప్పి ఆర్థిక ఉగ్రవాది చెప్తా ఉన్నాడు. బుర్ర పెట్టి ఆలోచించండి. ప్రెస్ మీట్లు పెట్టేటప్పుడు మీరు బుర్ర పెట్టి ఆలోచించి మాట్లాడాలి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఒకప్పుడు ముఖ్యమంత్రిగా చేశారు కదా, నిజాలు మాట్లాడాలి కదా. మిమ్మల్ని మీరే దిగజార్చుకునే విధంగా ఈ రోజు మీరు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది.